నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ఫిబ్రవరి 25. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభా. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. వినిన వాక్యం మా హృదయాల్లో ఫలింపు దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. సంఖ్యాకాండము 28, 29 అధ్యాయములు. 28వ అధ్యాయము. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులకు ఇలాగు ఆజ్ఞాపించుము, నాకు సువాసన కలుగుటకై మీరు హోమరూపములుగా నాకు అర్పించు ఆహారమును నియామక కాలమున నా యొద్దకు తెచ్చుటకు జాగ్రత్త పడవలెను. మరియు నీవు వారికి ఇలాగ ఆజ్ఞాపించుము, మీరు యెహోవాకు నిత్యమైన దహనబలి రూపముగా ప్రతిదినము నిర్దోషమైన ఏడాది వగు 2 మగ గొర్రె పిల్లలను అర్పింపవలెను. వాటిలో ఒక గొర్రె పిల్లను ఉదయమందు అర్పించి సాయంకాలమందు రెండవ దానిని అర్పింపవలెను. దంచి తీసిన 3 పళ్ళలోనిది పావు నూనెతో కలపబడిన తూమెడు పిండిలో 10వ వంతు నైవేద్యము చేయవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా సీనాయి కొండ మీద నియమింపబడిన నిత్యమైన దహనబలి. ఆ మొదటి గొర్రెపిల్లతో అర్పింపవలసిన పానార్పణము ముప్పావు పరిశుద్ధ స్థలంలో మధ్యమును యెహోవాకు పానార్పణముగా పోయింపవలెను. ఉదయ నైవేద్యమును దాని పానార్పణమును అర్పించినట్లు యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా ఆ రెండవ గొర్రెపిల్లను సాయంకాలమందు అర్పింపవలెను. విశ్రాంతి దినమున నిర్దోషమైన ఏడాది వగు 2 గొర్రెపిల్లలను నైవేద్య రూపముగాను దాని పానార్పణముగాను నూనెతో కలపబడిన తూమెడు పిండిలో 2 10వ వంతులను అర్పింపవలెను. నిత్యమైన దహనబలియు దాని పానార్పణమును గాక ఇది ప్రతి విశ్రాంతి దినమున చేయవలసిన దహనబలి. నెల నెలకు మొదటి దినమున యెహోవాకు దహనబలి అర్పించవలెను. 2 కోడె దూడలను, ఒక పొట్టేలును, నిర్దోషమైన ఏడాది వగు 7 గొర్రెపిల్లలను, వాటిలో ప్రతి కోడె దూడతోనూ నూనెతో కలుపబడిన తూమెడు పిండిలో 3 10వ వంతులను నైవేద్యముగాను, ఒక్కొక్క పొట్టేలుతోనూ నూనెతో కలుపబడిన తూమెడు పిండిలో 2 10వ వంతులను నైవేద్యముగాను, ఒక్కొక్క గొర్రెపిల్లతో నూనెతో కలుపబడిన తూమెడు పిండిలో ఒక 10వ వంతులు నైవేద్యముగాను చేయవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహనబలి. వాటి పానార్పణములు ఒక్కొక్క కోడెతో పడిన్నర ద్రాక్షారసమును, పొట్టేలుతో పడియు గొర్రెపిల్లతో ముప్పావును ఉండవలెను. ఇది సంవత్సరంలో మాసమాసమునకు జరగవలసిన దహనబలి. నిత్యమైన దహనబలియు దాని పానార్పణముగాక ఒక మేకపిల్లను పాప పరిహారార్థ బలిగా యెహోవాకు అర్పింపవలెను. మొదటి నెల 14వ దినము యెహోవాకు పస్కా పండుగ. ఆ నెల 15వ దినము పండుగ జరుగును. 7 దినములు పొంగని భక్ష్యములనే తినవలెను. మొదటి దినమున పరిశుద్ధ సంఘము కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు. అయితే యెహోవాకు దహనబలిగా మీరు 2 కోడెదూడలను, ఒక పొట్టేలును, ఏడాదివగు 7 మగ గొర్రె పిల్లలను అర్పింపవలెను. అవి మీకు కలిగిన వాటిలో నిర్దోషమైనవై ఉండవలెను. వాటి నైవేద్యము నూనెతో కలుపబడిన గోధుమల పిండి. ఒక్కొక్క కోడెతో తూములో 3 పదియవ వంతులను, పొట్టేలుతో 2 పదియవ వంతులను, ఆ 7 గొర్రె పిల్లలతో ఒక్కొక్క గొర్రె పిల్లతో ఒక్కొక్క పదియవ వంతును, మీకు ప్రాయశ్చిత్తము కలుగుటకై పాప పరిహారార్థం బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. ఉదయమున మీరు అర్పించు నిత్యమైన దహన బలిగాక వీటిని మీరు అర్పింపవలెను. అట్లే ఆ 7 దినములలో ప్రతి దినము యెహోవాకు ఇంపైన సువాసన గల హోమద్రవ్యమును ఆహారముగా అర్పించవలెను. నిత్యమైన దహన బలియు దాని పానార్పణమును గాక దాన్ని అర్పించవలెను. 7వ దినమున పరిశుద్ధ సంఘము కూడవలెను. ఆ దినమున మీరు జీవనోపాధి అయిన పనులేమియూ చేయకూడదు. మరియు ప్రథమ ఫలములను అర్పించు దినమున, అనగా వారముల పండుగ దినమున మీరు యెహోవాకు క్రొత్త పంటలో నైవేద్యము తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. నాడు మీరు జీవనోపాధి అయిన పనులేమియూ చేయకూడదు. యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలిగా మీరు 2 కోడె దూడలను, ఒక పొట్టేలును, ఏడాదివైన 7 మగ గొర్రె పిల్లలను వాటికి నైవేద్యముగా ప్రతి కోడె దూడతోనూ నూనెతో కలపబడిన తూమెడు పిండిలో 3 పదియవ వంతులను, ప్రతి పొట్టేలుతో 2 పదియవ వంతులను, ఆ 7 గొర్రె పిల్లలలో ఒక్కొక్క పిల్లతో ఒక్కొక్క పదియవ వంతును మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడుటకే ఒక మేక పిల్లను అర్పింపవలెను. నిత్యమైన దహనబలియు దాని నైవేద్యమును గాక వాటిని వాటి పానార్పణములను అర్పింపవలెను. అవి నిర్దోషములుగా ఉండవలెను. 29వ అధ్యాయము. 7వ నెల మొదటి తేదీన మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. మీరు జీవనోపాధి అయిన పనులేమీ చేయకూడదు. అది మీకు శృంగధ్వని దినము. నిర్దోషమైన ఒక కోడెదూడను, ఒక పొట్టేలును యెహోవాకు ఇంపైన సువాసన గల దహనబలిగా అర్పింపవలెను. వాటి వాటి విధి ప్రకారముగా అమావాస్యకు అర్పించు దహనబలియు దాని నైవేద్యమును, నిత్యమైన దహనబలియు దాని నైవేద్యమును వాటి పానార్పణములను గాక మీరు నిర్దోషమైన ఏడాది వగు 7 మగ గొర్రె పిల్లలను యెహోవాకు ఇంపైన సువాసన గల దహనబలిగా అర్పింపవలెను. వాటి నైవేద్యము నూనెతో కలపబడిన గోధుమ పిండి. ప్రతి కోడెదూడతో తూములో 3 పదియో వంతులను, పొట్టేలుకు 2 పదియో వంతులను, 7 గొర్రె పిల్లలలో ఒక్కొక్క పిల్లతో ఒక్కొక్క పదియో వంతును మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడుటకై పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. ఈ 7వ నెల 10వ దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అప్పుడు మిమ్మును మీరు దుఃఖపరుచుకొనవలెను. ఏ పనియు చేయకూడదు. ప్రాయశ్చిత్తము కలుగుటకై పాప పరిహారార్థ బలియు నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును వాటి వాటి పానార్పణములను గాక మీరు ఒక కోడె దూడను, ఒక పొట్టేలును, ఏడాదివైన 7 గొర్రె పిల్లలను యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలిగా అర్పింపవలెను. అవి మీకున్న వాటిలో నిర్దోషమైనవై ఉండవలెను. నూనెతో కలుపబడిన పిండిని నైవేద్యముగాను ప్రతి కోడెతో తూములో 3 పదియో వంతులను, ఒక పొట్టేలుతో 2 పదియో వంతులను, ఆ 7 గొర్రె పిల్లలలో ఒక్కొక్క పిల్లతో ఒక్కొక్క 10వ వంతును పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. మరియు 7వ నెల 15వ దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అప్పుడు మీరు జీవనోపాధి అయిన పనులేమియు చేయక 7 దినములు యెహోవాకు పండుగ ఆచరింపవలెను. నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును దాని పానార్పణమును గాక యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలిగా 13 కోడె దూడలను, 2 పొట్టేళ్లను, ఏడాదివైన 14 గొర్రె పిల్లలను అర్పింపవలెను. అవి నిర్దోషమైనవై ఉండవలెను. నూనెతో కలపబడిన గోధుమ పిండిని నైవేద్యముగాను ఆ 13 కోడె దూడలలో ప్రతి దూడతో తూములో 3 పదియో వంతులను, ఆ 2 పొట్టేళ్లలో ప్రతి పొట్టేలుతో 2 పదియో వంతులను, ఆ 14 గొర్రె పిల్లలో ప్రతి పిల్లతో ఒక్కొక్క పదియో వంతును పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. రెండవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును వాటి పానార్పణములను గాక మీరు నిర్దోషమైన 12 కోడె దూడలను, 2 పొట్టేళ్లను, ఏడాదివైన 14 గొర్రెపిల్లను విధి ప్రకారముగా వాటి వాటి లెక్క చొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. మూడవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును దాని పానార్పణమును గాక నిర్దోషమైన 11 కోడెలను, 2 పొట్టేళ్లను, ఏడాదివైన 14 గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి వాటి లెక్క చొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. నాలుగవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును పానార్పణమును గాక నిర్దోషమైన 10 కోడెలను, 2 పొట్టేళ్లను, ఏడాదివైన 14 గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి వాటి లెక్క చొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. ఐదవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును పానార్పణమును గాక నిర్దోషమైన 9 కోడెలను, 2 పొట్టేళ్లను, ఏడాదివైన 14 గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి వాటి లెక్క చొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. ఆరో దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును పానార్పణమును గాక నిర్దోషమైన 8 కోడెలను, 2 పొట్టేళ్లను, ఏడాదివైన 14 గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి వాటి లెక్క చొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. ఏడవ దినమున నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును పానార్పణమును గాక నిర్దోషమైన 7 దూడలను, 2 పొట్టేళ్లను, ఏడాదివైన 14 గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి వాటి లెక్క చొప్పున ఆ కోడెలతోనూ పొట్టేళ్లతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. ఎనిమిదవ దినమున మీకు ప్రతి దినముగా నుండును.
మీకు వ్రత దినముగా నుండును. అప్పుడు మీరు జీవనోపాధి అయిన పనులేమియూ చేయకూడదు. అందులో నిత్యమైన దహనబలియు దాని నైవేద్యమును పానార్పణమును గాక మీరు యెహోవాకు ఇంపైన సువాసన గల దహనబలిగా నిర్దోషమైన ఒక కోడె దూడను, ఒక పొట్టేలను, ఏడాదివైన 7 గొర్రెపిల్లలను విధి ప్రకారముగా వాటి వాటి లెక్క చొప్పున ఆ కోడె దూడతోనూ పొట్టేలతోనూ గొర్రెపిల్లలతోనూ వాటి వాటి నైవేద్యమును పానార్పణములను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను అర్పింపవలెను. మీ మ్రొక్కుబడులను, మీ స్వేచ్ఛార్పణములను, మీ దహన బలులను, మీ నైవేద్యములను, మీ పానార్పణములను, మీ సమాధాన బలులను గాక వీటిని నియామక కాలముల యందు యెహోవాకు అర్పింపవలెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే ఇశ్రాయేలీయులతో సమస్తమును తెలియజెప్పెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు ప్రభా. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము ఆయుష్ను ఆరోగ్యమునిచ్చి మాకు దయచేసినందుకు మీకు వందనాలు ప్రభా. నాయన, నూతనమైన మీ వాత్సల్యము కొరకు నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రతి అపరాధమును దయతో క్షమించండి, మా పాపములు దయతో క్షమించండి. తెలిసి తెలియక చేసిన మా నాయన ప్రతి పొరపాటును దయతో క్షమించండి. మా తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా, చేతల ద్వారా, నడకల ద్వారా, మాటల ద్వారా, చూపుల ద్వారా నాయన అయ్యా చేసిన ప్రతి అపరాధమును నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం. దయతో క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. మా కుటుంబస్తుల పాపములు సైతం, దోషములు సైతం, అపరాధములు సైతం దయతో క్షమించండి. నీ రక్తంతో కడిగి శుద్ధీకరించండి ప్రభా. మా కుటుంబాల్లో రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. స్వస్థత లేని వారికి స్వస్థత దయచేయండి ప్రభా. వినిన వాక్యము నైనా మా హృదయాలు ఫలింపు చేయండి. వాక్యానుసారమైన జీవితాలు మాకు దయచేయండి. మా మనోనేత్రాలు వెలిగించండి అయ్యా. నీ చిత్తము చేయుటకు, నీ చిత్తానుసారంగా నడుచుటకు నీ కృపను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. మా బంధువులు, స్నేహితులు, మా ఇరుగు పొరుగు అందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. మా పట్టణాన్ని మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన మా భారతదేశాన్ని మీరు ఒక్కసారి దృష్టించండి ప్రభు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మా భారతదేశ ప్రజల మనోనేత్రాలు తెరవండి, హృదయాలు తెరవండి నాయన. అయ్యా మతోన్మాదుల నుంచి మా దేశాన్ని రక్షించండి ప్రభా. చీకటి శక్తుల నుంచి, అంధకార శక్తుల నుంచి అయ్యా మా దేశాన్ని విడిపించండి ప్రభా. నీ వెలుగును అయ్యా మా దేశంపై ప్రకాశింపచేయండి. నీ సన్నిధి కాంతిని మా దేశంపై ప్రకాశింపచేయండి అయ్యా. రక్షణార్థమైన నీ కృపను మా దేశంపై అయ్యా విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాం. అగ్ని రథాలతో, అగ్ని గుర్రాలతో మీరు దిగిరండి. కడవరి వర్షాన్ని కురిపించండి. కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి ప్రభా. క్రైస్తవులందరినీ రూపాంతరపరిచి నీ రూపులోకి మార్చి నీ సాక్షులుగా, నీ పత్రికలుగా అయ్యా తండ్రి నాయన సువార్థికులుగా మీరే మార్చమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. దైవజనులందరికీ ఏకాత్మ ఏకమనసు దయచేయండి. దైవజనులందరికీ నాయన ధైర్యంతో వాక్యమును బోధించే అనుకూల సమయంలో వాక్శక్తిని మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. వారి కుటుంబాలన్నింటినీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి. వారి రాకపోకలోని కాపుదల భద్రత దయచేయండి. మా దేశాన్ని పరిపాలిస్తున్న అయ్యా తండ్రి ప్రధానమంత్రులను నాయన ముఖ్యమంత్రులను మీరు జ్ఞాపకం చేసుకుని వారి కింద పనిచేస్తున్న ఎమ్మెల్యేలు, ఎంపీలను, వారి కింద పనిచేస్తున్న అధికారులను మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. నీతి న్యాయంతో పరిపాలించడం కావాల్సిన బుద్ధి, జ్ఞాన, వివేకములను మీరు వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం. అందరికీ అంతటా రక్షణ దయచేయండి ప్రభు. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నీ కృపను విస్తరింపచేయండి. ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్ దేశం పక్షంగా నీ చిత్తం నెరవేర్చండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి ప్రభా. ప్రత్యేకించి ఈ దినం ప్రభా స్పెయిన్ దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. స్పెయిన్ దేశంపై నీ కృప కలుగునుగాక. అయా స్పెయిన్ ప్రజల మనోనేత్రములు తెరవబడునుగాక. ఇంకను సువార్త అందని పట్టణాలు, రాష్ట్రాలను దర్శించండి. అక్కడ ఉన్న దైవజనులందరినీ మీరు బలపరచండి ప్రభా. భయంకర వ్యతిరేకతల మధ్యలో ఉన్న ప్రతి దైవజన్ని బలపరచండి. వారి కుటుంబాలకు నీ కాపుదల భద్రత దయచేయండి. క్రైస్తవులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారందరినీ మీరు వాడుకోండి ప్రభు. అయ్యా ఇంకనూ నాయన రక్షణ లేని వారందరినీ నువ్వు దర్శించు. వారి మనోనేత్రాలు వెలిగించి వారి హృదయాలు నాయన తెరవండి ప్రభా. నీ సన్నిధికి అంతా దేశంపై ప్రకాశింపచేయండి. స్పెయిన్ దేశంలో గొప్ప ఉజ్జీవం రగులు కొనును గాక. స్పెయిన్ పక్షంగా మీరు లేవండి పరిశుద్ధాత్ముడా. ఆ దేశంలో ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నీ కృపను విస్తరింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యానికే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ ప్రభా అయ్యే ఉదయకాలం నీ చిన్ని ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడినట్లు మా భూమి యందును నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారం మాకు నేడు దయచేయము. ఎలా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. శోధనలోకి తేక ప్రతి కీడు నుండి, దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించుము. ఎందుకంటే రాజ్యమును బలమును మహిమయు నీవే ఉన్నవి. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు వాక్యమే విజయం, ప్రభుయేసు నామంలో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.